నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వాట్సాప్ మరియు సోషల్ మీడియా వాడే వారికి భారీ హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే కువైట్ సోషల్ మీడియా యాప్ అకౌంట్లు మరియు ముఖ్యంగా వాట్సాప్ను హ్యాక్ చేసే ప్రయత్నాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి Kuwait National Cyber Security Centre కువైట్లోని ప్రజలను హెచ్చరిస్తూ ఉంది. అలాగే దాడి చేసేవారు కొన్నిసార్లు ఎటువంటి వినియోగదారుల జోక్యం లేకుండా వాళ్ళ యొక్క అకౌంట్లను హ్యాక్ చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే వాళ్ళు మనం చూసుకుంటే కానీ ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇతర సోషల్ మీడియా ఖాతాలు ఏవైతే ఉన్నాయో టిక్టాక్ కావచ్చు, అవి హ్యాకర్లు ఎవరైతే ఉన్నారో మన అనుమతి లేకుండానే వాళ్ళు హ్యాకింగ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి Kuwait National Cyber Security Centre కువైట్లోని ప్రజలను హెచ్చరించింది. ఎట్టి పరిస్థితిలోనూ ఏదైనా ధృవీకరణ కోడ్లు లేదా పాస్వర్డ్లను ఇతరులతో పంచుకోవద్దని చెప్పేసి, పరిణామాలపై కొనసాగుతూ ఉన్న పర్యవేక్షణను నిర్ధారిస్తుందని చెప్పేసి, ఏదైనా కొత్త సమాచారం అందుబాటులోకి వచ్చిన వెంటనే ప్రకటించబడుతుందని చెప్పేసి కేంద్రం కువైట్లోని ప్రజలకు సలహా ఇస్తూ ఉంది. దయచేసి మీకు వచ్చిన ఓటీపీలను కానీ, మీ యొక్క పాస్వర్డ్లను కానీ, మీ యొక్క ఏటీఎం కార్డ్ పిన్ నెంబర్లను కానీ, మీ అకౌంట్లకు సంబంధించిన పాస్వర్డ్లు ఏవైనా సరే కానీ ఇతరులకు పంచుకోవద్దని చెప్పేసి, ఇతరులతో మీరు ఏదైనా ఆఫర్లని చెప్పేసి, డిస్కౌంట్లని చెప్పేసి, మీకు లాటరీ తగిలింది, బంపర్ ఆఫర్ అని చెప్పేసి ఎటువంటి సమాచారం వచ్చినా సరే కానీ ఓటీపీలు కానీ పాస్వర్డ్లు కానీ గుర్తు తెలియని వ్యక్తులతో ఆన్లైన్ ద్వారా పంచుకోవద్దని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ తమ యొక్క సోషల్ మీడియా అకౌంట్లను రక్షించుకోవడానికి కొన్ని విధానాలను అనుసరించాలని చెప్పేసి నేషనల్ సైబర్ సెక్యూరిటీ కేంద్రం అయితే తెలుపుతూ ఉంది. స్మార్ట్ ఫోన్ సిస్టంలను iOS మరియు ఆండ్రాయిడ్ తాజా వెర్షన్లను అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి, అన్ని యాప్లలో 2 కారకాల ప్రామాణీకరణ 2FAను ప్రారంభించాలని చెప్పేసి, సోషల్ మీడియా యాప్లను తాజా వెర్షన్ను అప్డేట్ చేయండి. ఏవైనా అనుమానాస్పద కాళ్ళు లేదా మెసేజ్లు వస్తే వాటిని పట్టించుకోవద్దని చెప్పేసి, ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే సంబంధిత అధికారులకు వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేయండి. ముఖ్యంగా వాట్సాప్ వాడేవారు ఎవరైతే ఉన్నారో వాట్సాప్కు పలు మెసేజ్లు వస్తూ ఉన్నాయని చెప్పేసి దీని ద్వారా వాట్సాప్లను హ్యాక్ చేసే వాళ్ళు ఇటీవల కాలంలో కేసులు కూడా పెరుగుతూ ఉన్నాయని చెప్పి Kuwait National Cyber Security Centre అధికారులు హెచ్చరించడం జరిగింది. కాబట్టి మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.